ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించినప్పుడు దాహములు ఎన్ని రకములండి?
రెండు రకములు.
రెండు రకములు దాహములు కనపడుతూ ఉన్నాయి. ఒకటి శరీరమునకు కలుగు దాహము, రెండవది కోర్కెల దాహము, అనగా హృదయములోనిదన్నారు దైవజనులు. దేని బిడ్డలారా, కాబట్టి మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాను అని యేసయ్య పలుకుతూ ఉన్నారండి. అంటే ఇక్కడ రెండు రకములైన దాహములు కనపడతా ఉన్నాయి. ఒకటేమో శరీరానికి సంబంధించింది, రెండేమో ఆ కోరికల దాహం అన్నారు దైవజనులు దేవదాస్ అయ్య గారు. దీని బిడ్డలారా, అయితే పనులు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పనులు ముగించుట కొరకు మనం ఏం చేస్తాం? శరీరం అంతాయు పనిలో ఉండును. ఏమండి, శరీరం అంతా పనిలో ఉండును, మనసంతాయు ఏకీభవించును. మూడో పాయింట్ గా చూస్తే జ్ఞానమంతయు వాడుటలో శరీరము కదిలి, ఏమండి, జ్ఞానమంతయు వాడుటలో శరీరము కదిలి శరీరము నుండి చెమట కారి ఏమవుతుందండి?
దా
శరీరము నుండి ఏం కారుతుంది?
చెమట.
చెమట కారుతుంది. రక్తములోని నీరు ఖర్చు అయినప్పుడు సా దాహము కలుగును అన్నారు దైవజనులు. ఏమన్నారండి? రక్తములో ఉన్న నీరు ఏమండి ఖర్చు అయినప్పుడు అది ఏ రూపంలో బయటకు వస్తున్నది? చెమట రూపంలో వస్తున్నప్పుడు దేని బిడ్డలారా, రక్తంలో నీరు చెమట రూపంలో బయటకు వస్తుందో కనుక నీకు ఏమేస్తుంది? తర్వాత దాహం వేస్తా ఉన్నది. రక్తంలో నీరు ఏమైపోతుందంటే బయటకు వచ్చేస్తుంది చెమట రూపంలో. అప్పుడు మనకి ఏం కలుగుతుంది? దాహము కలుగుతున్నది. కాబట్టి దేని బిడ్డలారా, నీరు త్రాగినప్పుడు దాహము తీరును అన్నారు దైవజనులు. ఏమన్నారండి?
నీరు.
నీరు తాగితే మరలా ఆ నీరు ఎక్కడికి వెళ్తుంది?
శరీరం.
రక్తములో ప్రవేశిస్తా ఉన్నది. దేని బిడ్డలారా, కాబట్టి మనం ఏదైనా పని చేసినప్పుడు శరీరం కదిలి ఏమవుతుంది మనకి? శరీరం శరీరం నుండి చెమట కారుతూ ఉన్నదండి. ఆ చెమట ఎక్కడి నుంచి వస్తుందండి?
రక్తంలోంచి.
రక్తములో ఉన్న నీరు చెమట రూపంలో బయటకు వస్తుంది కనుక మన శరీరం కదిలి మనకు దాహం వేస్తా ఉన్నదండి. మరలా మన దాహం తాగినప్పుడు, నీళ్లు తాగినప్పుడు ఆ నీరు మరలా శరీరంలోకి వెళ్తుంది. ఇది దేని బిడ్డలారా మొదటి దాహము అన్నారు దైవజనులు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేని బిడ్డలారా, కాబట్టి గమనించండి. తరువాత.